రిషి వసూలని అనుపమ జగతి ఆట పట్టిస్తూ ఉంటారు కదా. ఇంకా వాళ్ళు కావాలని నిన్ను ఆట పట్టిస్తున్నారు, ఇక్కడి నుంచి వెంటనే జంప్ అయిపోవాలి అని అంటాడు కదా రిషి. ఇంకా నాకు కొంచెం పని ఉందని వసు అక్కడి నుండి వెళ్ళిపోతుంది కదా. ఇంకా తర్వాత మెల్లగా వసుతో పాటు రిషి కూడా జారుకుంటాడు. అలా నెమ్మదిగా ఒకరి తర్వాత ఒకరు నెమ్మదిగా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళని చూసి జగతి అనుపమ నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళ ముగ్గురు చాలా సంతోషపడుతూ ఉంటారు రిషి వసులను చూసి. ఇంకా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయి అమ్మయ్య తప్పించుకున్నాము అని అంటాడు రిషి. ఏంటి సార్ వాళ్ళు అలా డిఫరెంట్గా మాట్లాడుతున్నారు అని అంటుంది వసు. ఇప్పుడేముంది, ఇందాకైతే ఇంతకన్నా ఎక్కువగా నన్ను ఆట పట్టించారు. ముగ్గురు కలిసి రౌండప్ చేసి ప్రశ్నల మీద ప్రశ్నలతో నన్ను ఉక్కిరి బిక్కిరి చేశారు. వాళ్ళకి సమాధానం చెప్పలేక ఏం చెప్పాలో అర్థం కాక నెమ్మదిగా జారుకుందామంటే వదలరే అసలు. ఫైనల్లీ అమ్మ అర్థం చేసుకుని వదిలేసింది అని అంటాడు రిషి. అత్తయ్యకి మీరు భలే దొరుకుతారు సార్, మిమ్మల్ని భలే ఆట పట్టిస్తుంది అత్తయ్య అని అంటుంది వసు నవ్వుతూ. అమ్మ నన్ను ఆట పట్టిస్తూ ఉంటే నీకు భలే ఉంటుందా, నాకు మాత్రం కవర్ చేయలేక ఎంత అష్ట కష్టాలు పడతానో నీకేం తెలుసు అని అంటాడు రిషి. ఇంకా వసు నవ్వుతూ ఉంటుంది. ఇంతకీ ఏం కవర్ చేశారు సార్ అని అంటుంది వసు. డ్రెస్ తీసుకొస్తుంటే అమ్మ చూసింది కదా, ఇంకా ముగ్గురు రౌండప్ చేశారు కదా, ప్రశ్నలు వేస్తూ ఉంటే కావాలని ఈ డ్రెస్ నా కోసమే తెచ్చావా రిషి అని అడిగింది. అమ్మ అలా అడిగితే నేనేం చెయ్యాలి, కవర్ చేయలేక అవునమ్మా నీకోసమే తెచ్చాను అనేసాను. ఓపెన్ చేస్తుందేమో అని చాలా టెన్షన్ పడ్డాను. పాపం అర్థం చేసుకుని ఓపెన్ చేయకుండానే ఇచ్చేసింది అని అంటాడు రిషి. ఓహో అందుకేనా డ్రెస్ వేసుకుంటే మేం కూడా చూసేవాళ్ళం కదా అని అంటున్నారు ఇందాక కేక్ కట్ చేసేటప్పుడు అని అంటుంది వసు. హా అందుకే అని అంటాడు రిషి. పాపం వాళ్ళు చాలా ఆశపడుతున్నారు కదా చూడాలని, ఒకసారి వాళ్ళకు కూడా కనిపిస్తే పోలే వేసుకుని అని అంటుంది వసు. ఏ నువ్వు కొంపలు ముంచేటట్టున్నావే అని అంటాడు రిషి. వసు పకపక నవ్వుతుంది. ఎందుకు సార్ అంత భయపడుతున్నారు, నేను నిజంగా వెళ్తానా ఏంటి అని అంటుంది వసు. జగతి కేక్ ఎందుకు తీసుకొచ్చారో చెప్పకుండా మన పుత్రరత్నాన్ని వసు భలే కవర్ చేసింది కదా అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. మహేంద్ర వాళ్ళ గురించి తెలిసిందే కదా మనకి అని అంటుంది జగతి. అవును, పుత్రరత్నం మొత్తం మూడు గిఫ్ట్స్ తీసుకొచ్చాడు. ఒకటి డ్రెస్సు, ఇంకొకటి కేకు, ఇంకొకటి ఏమై ఉంటుంది జగతి? ఎంత ఆలోచించినా అది ఏమిటో అని నాకు అర్థం కావట్లేదు జగతి అని అంటాడు మహేంద్ర. అబ్బో నీకు అర్థం కాకపోవడమా మహేంద్ర, ఇలాంటి వాటిల్లో నువ్వు పీహెచ్డీ చేసావు కదా, మళ్ళీ ఏమీ తెలియని వాడిలాగా అర్థం కావట్లేదు అంటున్నావా అని అంటుంది అనుపమ మహేంద్రని ఆట పట్టిస్తూ.
ఊరుకో అనుపమ, నాకు అంత బుర్రుందా అన్న తెలివితేటలున్నాయా అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. నువ్వన్నది నిజమే మహేంద్ర, నీకు బుర్ర లేదు తెలివితేటలు లేవు అన్నది నిజమే, వాస్తవమే. కానీ ఉండవలసిన వాటిల్లో తెలివితేటలు లేవు, లేనిపోని వాటిల్లో అనవసరమైన వాటిల్లో నీకు తెలివితేటలు ఉన్నాయి అని నవ్వుతుంది ఆట పట్టిస్తూ మహేంద్రని. ఏ అనుపమ, నేనేదో సరదాగా నాకు తెలివితేటలు లేవు బుర్ర లేదు అంటే నువ్వు నిజంగానే అలా అంటావా? చూడు జగతి, అనుపమ ఎలా ఆట పట్టిస్తుందో అని అంటాడు అమాయకంగా మహేంద్ర. నిజమే కదా అను చెప్పింది అని అంటుంది జగతి కూడా మహేంద్రని ఆట పట్టిస్తూ నవ్వుతూ. జగతి నువ్వు కూడా ఏంటి అనుతో కలిసి, అసలు మీ ఇద్దరు ఒక చోటుంటే నన్ను ఇలానే టార్చర్ పెడతారు, మీ దగ్గర నుంచి నేను వెళ్ళిపోతున్నాను అని మహేంద్ర వెళ్ళబోతూ ఉంటాడు. ఇంకా అనుపమ జగతి మహేంద్ర ఎక్కడికి వెళ్తావు ఉండు అని అంటారు. బాబోయ్ మీ దగ్గర నేనుండను, నా వల్ల కాదు మిమ్మల్ని భరించటం అని మహేంద్ర రూమ్లోకి వెళ్ళిపోతాడు. మహేంద్ర ఏంటి అలా వెళ్ళిపోతున్నావు, ఏదో సరదాగా అంటే అంత సీరియస్గా తీసుకుంటావేంటి అని అంటుంది అనుపమ. సరదాగా అయినా సీరియస్గా అయినా మీ ఇద్దరి మధ్యలో ఈ టార్చర్ని అనుభవించడం నా వల్ల కాదు, నేను మీ మధ్యలో అస్సలు ఉండను, నేను వెళ్ళిపోతున్నాను. మీ ఇద్దరి దగ్గర ఉండడం కన్నా ఏదైనా బుక్ చదువుకుంటూ ఉంటే మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది అని మహేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మహేంద్ర వెళ్ళిపోతుంటే జగతి అనుపమ నవ్వుకుంటూ ఉంటారు. ఒక పక్కన రిషి తీసుకువచ్చిన డ్రెస్ని వేసుకుంటుంది వసు. ఇంకా ఆ డ్రెస్లో వసు చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. రిషి అలా వసుని చూస్తూ ఉంటాడు. ఏంటి సార్ అలా చూస్తున్నారు అని అంటుంది వసు. రిషి నవ్వుకుంటూ ఏమీ లేదు వసు అని అంటాడు. ఏమీ లేకుండా ఎందుకు అలా చూస్తున్నారు సార్ అని అంటుంది వసు రిషి కళ్ళలోకి చూస్తూ. చెప్పాలా అని అంటాడు రిషి. చెప్పక తప్పదు అని అంటుంది వసు నవ్వుతూ. అయితే చెప్తున్నాను విను, ఈ డ్రెస్ తీసుకునేటప్పుడు నేను ఒక ఇమాజిన్ చేసుకున్నాను, నువ్వు ఈ డ్రెస్లో ఎలా ఉంటావు అని ఒక ఇమాజిన్ చేసుకున్నాను. పర్ఫెక్ట్ అనిపించింది. నా సెలక్షన్ తప్పు కాలేదు. నేను ఊహించిన దానికంటే ఇంకా ఎక్కువ అందంగానే కనిపిస్తున్నావు ఈ డ్రెస్లో అని అంటాడు రిషి. సార్ అలా అనకండి సార్, నాకు ఏదోలా ఉంది, డ్రెస్ తీసుకునేటప్పుడు కూడా ఇమాజిన్ చేసుకుంటారా అని అంటుంది వసు సిగ్గుపడుతూ. తప్పేముంది, నేను నా భార్యనే కదా ఊహించుకున్నాను అని అంటాడు రిషి. ఏమో సార్ ఇంకా అవన్నీ పక్కన పెట్టేయండి, ఇంతకీ ఈ డ్రెస్లో నేను ఎలా ఉన్నాను చెప్పండి అని అంటుంది వసు. చెప్పాను కదా నేను ఊహించిన దానికంటే పది రెట్లు ఎక్కువ అందంగా కనిపిస్తున్నావని అని అంటాడు రిషి. పది రెట్లేనా అని అంటుంది వసు. ఏంటి తక్కువ చెప్పానా, ఇదే ఎక్కువ అనుకుంటున్నానే అని అనుకుంటాడు రిషి మనసులో. ఏంటి సార్ మాట్లాడరు, పది రెట్లే అందంగా కనిపిస్తున్నానా అని అంటుంది వసు. అయ్యో ఇప్పుడు నేనేం చెప్పాలి, పది రెట్లంటే ఎక్కువ కదా తక్కువ? జనరల్గా పది రెట్లని వాడతారు కదా, ఇంకా ఎక్కువ కూడా చెప్పొచ్చా? ఇరవై రెట్లు అనడానికి బాగోదు కదా, అంటే ఆ పదం అంత బాలేదు, చెప్పొచ్చా? చెప్పేస్తే పోలే పది కాదు ఇరవై ఇరవై రెట్లు ఎక్కువ అందంగా కనిపిస్తున్నావు అని అంటాడు రిషి. ఇరవై రెట్లే అని ఎవరైనా చెప్తారా సార్ అని అంటుంది వసు. ఇరవై అని చెప్పరా అని అంటాడు రిషి. అయితే ముప్పై అని అంటాడు రిషి. అని అంటుంది వసు. పోనీ నలభై అని అంటాడు రిషి. అది కూడా చెప్పరు అని అంటుంది వసు. పోనీ యాభై, అరవై, డెబ్బై, ఎనభై అలా పెంచుకుంటూ పోతూ ఉంటాడు రిషి. ఏం చెప్పాలి, అన్నీ ఊహు అంటుంది, అవి చెప్పరు అంటుంది. వంద రెట్లు మిగిలింది. వంద రెట్లు వినడానికి చెప్పడానికి కూడా బాగుంది, చెప్పేస్తే పోలే. వంద రెట్లు ఎక్కువగా అందంగా కనిపిస్తున్నావు వస్తారా అని అంటాడు రిషి. ఇంకా వస్తారా నవ్వుతూ, ఈ పదం వినడానికి చాలా బాగుంది సార్, వంద రెట్లు అని అంటుంది. ఇంకా రిషికి అర్థమవుతుంది కావాలనే వసు వంద రెట్లు చెప్పే వరకు తన చేత అలా చెప్పించింది అని. వసు సిగ్గుపడుతూ నవ్వుకుంటూ ఉంటుంది. రిషి వసు దగ్గరగా వచ్చి వసుని వెనుక నుండి హగ్ చేసుకుని, ఆడవాళ్ళకి పొగడ్తలు అంటే ఇష్టమని అంటూ ఉంటారు, అది నిజమే అని అంటాడు. భర్త చేత పొగిడించుకోవాలి అని ఏ భార్యకు ఉండదు సార్. భర్త పొగుడుతూ ఉంటే భార్య ఎంత ఆనందంగా ఫీల్ అవుతుందో తెలుసా సార్? ప్రతి ఆడపిల్లకి ఉండే కోరికే అది. అందరిలాగానే నేను కూడా. మీరు పొగుడుతూ ఉంటే నా మనసు ఎంత హాయిగా ఉంటుందో తెలుసా సార్ అని అంటుంది రిషి కళ్ళలోకి చూస్తూ. కనిపించవు కానీ పొగడతలు నీకు కూడా ఇష్టమే అన్నమాట అని అంటాడు రిషి నవ్వుతూ. పొగడ్తలు ఎవరికి ఇష్టం ఉండదు సార్. భర్త పొగుడుతుంటే ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది, దానిలో కిక్ ఉంటుంది సార్ అని అంటుంది వసు నవ్వుతూ. సార్, మీకు ఒక విషయం చెప్పాలనుకున్నాను, మీ మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక చెప్పలేకపోయాను అని అంటుంది వసు. ఏంటి వసుధారా, మనసుని బాధ పెట్టేంత పెద్ద విషయమా? ఏ దేని గురించి మాట్లాడుతున్నావు అని అంటాడు రిషి. ఏమీ లేదు సార్, మీరు మరీ అంత అలా ఆలోచించకండి, పెద్ద విషయమేం కాదు, చాలా చిన్న విషయమే, కానీ నా మనసు కనిపించింది చెప్తున్నాను సార్ అని అంటుంది వాసు. ఏంటి వస్తారా, నువ్వేమైనా బాధపడ్డావా అని అంటాడు రిషి. లేదు సార్, మీరు నన్ను ఎప్పుడైనా బాధ పెడతారా? నేను ప్రతిక్షణం సంతోషంగా ఉండాలని మీరు ఆలోచిస్తారు, అలాంటిది మీరు కూడా సంతోషంగా ఉండాలని నేను ఆలోచిస్తాను. కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం, ప్రాబ్లం కంటే ప్రాబ్లం కూడా కాదు, నాకు అనిపించింది నేను చెప్తున్నాను సార్ అని అంటుంది వాసు. చెప్పు వస్తారా, నీకేమనిపించింది, దేని గురించి చెప్పాలనుకుంటున్నావు చెప్పు అని అంటాడు రిషి. ఏమీ లేదు సార్, నేను చెప్పే విషయం వలన మీ మనసు బాధ కలిగిస్తే నన్ను ముందుగానే క్షమించండి సార్ అని అంటుంది వసు. క్షమించమని అడుగుతున్నావు, అసలు విషయం ఏంటి వస్తారా అని అంటాడు రిషి. సార్, ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే వ్యాలంటైన్స్ డే కాదు సార్, మన దేశానికి బ్లాక్ డే.
వ్యాలంటైన్ అనే వ్యక్తి ప్రేమ కోసం చనిపోయాడు అనే ఉద్దేశంతో తనని గుర్తుపెట్టుకునేందుకు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున వ్యాలంటైన్స్ డే జరుపుకుంటున్నారు చాలా దేశాల్లో. అదే ఫిబ్రవరి పద్నాలుగున జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా అనే గ్రామం దగ్గర మన సిఆర్పిఎఫ్ బృందాలు వెళ్తూ ఉంటే ఉగ్రవాదులు ఉద్దేశపూర్వకంగా దాడి చేసి మన సైనికులు నలభై మంది చనిపోవడానికి కారణమయ్యారు. ఈ ఘటన రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జరిగింది. ఇప్పటికీ ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఉగ్రవాదులు చేసిన బాంబ్ బ్లాస్ట్లో మన సైనికులు నలభై మంది చనిపోయారు కాబట్టి మన దేశం ఫిబ్రవరి పద్నాలుగున బ్లాక్ డేగా ప్రకటించింది. పరాయి దేశంలో ప్రేమ కోసం చనిపోయిన వ్యక్తికి గుర్తుగా ఈ వ్యాలంటైన్స్ డే జరుపుకోవాలా, లేకపోతే మన దేశం కోసం మన కోసం నిరంతరం కృషి చేస్తూ బోర్డర్స్లో కాపలా కాస్తూ మన కోసం ప్రాణాలు అర్పించిన నలభై మంది జవాన్లకు గుర్తుగా ఈ బ్లాక్ డేని మనం ఆచరించాలా అని అంటుంది వసు. ఖచ్చితంగా నువ్వు చెప్పింది కరెక్టే వస్తారా. ఫ్యామిలీస్కి దూరంగా ఉంటూ దేశం కోసం నిరంతరం పనిచేస్తూ డ్యూటీలో ఉండగానే మన సైనికులు చనిపోయారు. అలాంటి జవాన్లకు గుర్తుగా మన దేశం ఈ ఫిబ్రవరి పద్నాలుగున బ్లాక్ డేగా ప్రకటించింది. మనం మన దేశాన్ని గౌరవించాలి. మన దేశం ప్రకటించిన ఈ బ్లాక్ డేని ఆచరించాలి. ఇక నుంచి వ్యాలంటైన్స్ డే వద్దు వస్తారా, మన దేశం ప్రకటించిన బ్లాక్ డేనే ఆచరిద్దాం అని అంటాడు రిషి. సార్, చాలామంది యువతకి ఈ విషయం తెలియక ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే ప్రేమికుల దినోత్సవం అని విషెస్ చెప్పుకుంటూ ఉంటారు. కానీ మన దేశంలో జరిగిన పుల్వామా దాడి గురించి ఎవరికీ తెలియదు. అలాగే మన దేశం ప్రకటించిన బ్లాక్ డే గురించి చాలామందికి తెలియదు. ఎవరో దేశంలో ప్రకటించిన వ్యాలంటైన్స్ డేని అందరికీ తెలుసు. కానీ మన దేశంలో మన కోసం మరణించిన వీర జవాన్ల గురించి ఎవరికీ తెలియదు. ఈరోజు బ్లాక్ డే అని చాలామందికి తెలియదు. మన దేశం గురించి, మన దేశాన్ని గౌరవించుకునేలా మనమే కాలేజెస్లో, స్కూల్స్లలో ఈ ఘటన గురించి చెప్పి పిల్లలకి, స్టూడెంట్స్కి అవగాహన పెంచి దేశభక్తిని పెంపొందించాలి సార్. అప్పుడే మన దేశాన్ని మనం గౌరవించుకున్నట్టు అని అంటుంది వస్తారా. అవును వస్తారా, నువ్వు చెప్పింది కరెక్ట్. ఇక నుంచి మన కాలేజీలో కూడా ఫిబ్రవరి పద్నాలుగున జరుపుకోవాల్సింది వ్యాలంటైన్స్ డే కాదు, బ్లాక్ డే అని మన స్టూడెంట్స్కి కూడా అవగాహన కల్పిద్దాము. ప్రతి సంవత్సరం మన కాలేజ్లో బ్లాక్ డేని ఆచరిద్దాము అని అంటాడు రిషి. అవును సార్, ప్రతి స్కూల్స్లో, ప్రతి కాలేజెస్లో ఇది జరిగితే మన దేశాన్ని మనం గౌరవించుకున్నట్టే సార్ అని అంటుంది వసు. మిమ్మల్ని డిసప్పాయింట్ చేయలేదు కదా సార్ అని అంటుంది వసు. లేదు వస్తారా, చాలా మంచి విషయం నాకు చెప్పావు, గుర్తు చేశావు అని అంటాడు రిషి. సార్, ఏదో ఒక అకేషన్ పేరుతో నాకు గిఫ్ట్ ఇవ్వాలని మీరు ఆశపడుతూ ఉంటారు.
నా మీద ఉన్న ప్రేమ వల్ల మీకు అలా గిఫ్ట్స్ ఇవ్వాలి అనిపిస్తుంది. ఆ ప్రేమ వల్లే నేను కేక్ కట్ చేశాను, డ్రెస్ వేసుకున్నాను. అంతేకాని వ్యాలంటైన్స్ డేని గుర్తు చేసుకుని కాదు సార్, దాన్ని దృష్టిలో పెట్టుకుని కాదు అని అంటుంది వాసు. నాకు అర్థమైంది వస్తారా అని అంటాడు రిషి. సార్ మీరు బాధపడట్లేదు కదా అని అంటుంది వాసు. అస్సలు బాధపడట్లేదు, నాకు ఒక మంచి విషయాన్ని గుర్తు చేసావు, అందుకు నిన్ను చూస్తే చాలా గర్వంగా అనిపిస్తుంది అని అంటాడు రిషి. అదే ప్రేమతో నీకు ఇంకో గిఫ్ట్ ఉంది అని అంటాడు రిషి. ఇంకో గిఫ్టా, ఏంటది అని అంటుంది వాసు. ఆ గిఫ్ట్ ప్యాక్ని కూడా ఇస్తాడు రిషి. ఇంకా వాసు గిఫ్ట్ని ఓపెన్ చేసి చూస్తుంది. చాలా చాలా బాగుంది సార్, ఏంజిల్ ఏంజిల్ బొమ్మ కదా సార్ అని అంటుంది వాసు. అవును వస్తారా, అచ్చం ఈ ఏంజిల్ బొమ్మలానే నువ్వు కూడా ఉంటావు, అందుకే ఈ బొమ్మను చూడగానే నువ్వే గుర్తొచ్చావు, అందుకే నీకోసం తీసుకున్నాను అని అంటాడు రిషి. మీకు ఎలా thanks చెప్పాలి సార్, సర్ప్రైజ్ల మీద సర్ప్రైజ్లు ఇస్తారు, గిఫ్ట్స్ మీద గిఫ్ట్స్ ఇస్తారు. నేను ఈ ప్రేమని నిజంగా పొందడం నా అదృష్టం సార్ అని అంటుంది వసు. సార్ మీరు నాకు గిఫ్ట్స్ ఇచ్చారు కదా, ఒకసారి కళ్ళు మూసుకోండి అని అంటుంది వాసు. ఏ నువ్వు కూడా ఏమైనా గిఫ్ట్ ప్లాన్ చేసావా అని అంటాడు రిషి. కళ్ళు మూసుకోండి సార్ అని అంటుంది వాసు. రిషి కళ్ళు మూసుకుంటాడు. రిషి బుక్క పైన వసు ముద్దు పెట్టి పరిగెడుతూ ఉంటుంది. ఏ ఆగు అని రిషి వసుని పట్టుకుంటాడు. ఇంకా అలా రిషి వసుని దగ్గరికి తీసుకుని వసు నుదుటిపైన ముద్దు పెడతాడు. రిషి వసు అలా ప్రేమగా మాట్లాడుకుంటూ దగ్గరవుతూ ఉంటారు. అలా మన దేశంలో జరిగిన ఘటనని గుర్తు చేసి బ్లాక్ డే యొక్క ప్రాముఖ్యతని చెప్పిన వసు. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye bye.